పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుని యందు మాత్రమే నా ఆత్మ మౌనముగా నిరీక్షించుచున్న నాకు రక్షణను ఒసగువాడు ఆయనే. అతడు నాకు ఆశ్రయశిల, రక్షణ కోట కాగా నేనే మాత్రము కలత చెందను. కీర్తన 62వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మనుషుల సహాయం కొంతకాలం మాత్రమే నిలుస్తుంది, కానీ దేవుని సహాయం నిత్యమైనది. దావీదు చెప్పినట్టుగా నా ఆత్మ మౌనముగా దేవుని యందు నిరీక్షించుచున్నది. ఇది నిజమైన విశ్వాసానికి ప్రతీక. ఆయన రక్షణ మనకు భద్రత, ఆయన ఆశ్రయం మనకు శాంతి. మన హృదయం కలత చెందినప్పుడు దేవుని వాక్యంలో నిలబడే వ్యక్తి ఎన్నడూ తూలడు. ఆయన మనకు శిల, మనకు కోట, మనకు విశ్రాంతి స్థానం. దేవుడు ఉన్న చోట భయం లేదు, కలత లేదు, అస్థిరత లేదు. మనస్సు దేవుని మీద నిలబెట్టినవాడు ఎప్పుడూ ధైర్యంగా నిలబడతాడు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీవు నా రక్షణ కోటవు, నా ఆశ్రయశిలవు అని నేను నమ్ముచున్నాను తండ్రి. నా ఆత్మ నీలో మౌనముగా ఉండి నీ వాక్యాన్ని నిరీక్షించుచున్నట్లు నేర్పుము యేసయ్యా. ఈ లోకపు కలతల్లో నేను తూలకుండా ఉండుటకు నీ శాంతిని నాలో నింపుము. మనుషులపై కాకుండా నీపై నా విశ్వాసం స్థిరంగా ఉండనివ్వుము. కష్టకాలంలో నీలో దాగి విశ్రాంతి పొందే హృదయమును నాకు అనుగ్రహించుము తండ్రి. నా జీవితమంతా నీ కృపాఛాయలో రక్షింపబడినట్లు నా జీవితం నిండిపోనివ్వమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.